నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఈరోజు వాడపాలెం గ్రామంలో ధర్మసూత్రం ఫౌండేషన్ చోడిశెట్టి సురేష్ కుమార్, సింగిరెడ్డి గోవిందస్వామి ఆధ్వర్యంలో ఛత్రపతి శివాజీ జయంతి కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా యువకులతో బైక్ ర్యాలీ వాడపాలెం గ్రామంలో మొదలుపెట్టి స్వతంత్ర సమరయోధులు విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం కొత్తపేట సెంటర్ నుండి బోడిపాలెం వంతెన నుండి నేరుగా వాడపాలెం శివాజీ విగ్రహం దగ్గర ర్యాలీ ముగించారు. అనంతరం శివాజీ విగ్రహానికి రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యులు పాలూరి సత్యానందం, ఆర్ఎస్ఎస్ కోనసీమ ప్రముఖ్ జగదీష్, గ్రామ పెద్దలు పూలమాలలు, పూలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆర్ఎస్ఎస్ కోనసీమ ప్రముఖ్ జగదీష్ మాట్లాడుతూ చరిత్రలో గొప్ప యోధులు సువర్ణాక్షరాలతో లిఖించబడిన పేర్లలో ఛత్రపతి శివాజీ పేరుకు ఎంతో ప్రత్యేకత ఉంది. ఆయన పేరు ఉంటే హిందూ మతం ఉత్సాహంతో ఉప్పొంగిపోతుంది. చిన్నతనంలోనే మొఘళ్ళ దాడులలో హిందూ మతం అంతరించిపోతుందని వారితో యుద్ధంలో ఓడిపోయి అందరూ చేతులెత్తేసిన వేళ శివాజీ మహారాజ్ మండే నిప్పు కణికలా దూసుకువచ్చాడు. మొఘల్ రాజులతో ఎంతో వీరోచితంగా పోరాడాడు. అందుకే హిందూ మతాన్ని కాపాడిన ఘనత ఒక మరాఠా మహారాజు శివాజీకే దక్కుతోందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అందుకే ఆ యోధుడి జన్మదినోత్సవాన్ని భారతదేశ వ్యాప్తంగా ఒక వేడుకలా జరుపుకుంటారు. ముఖ్యంగా మహారాష్ట్రలో ఒక పండుగలా నిర్వహిస్తారు. చరిత్రను పరిశీలిస్తే 1674లో శివాజీకి చక్రవర్తిగా పట్టాభిషేకం జరిగింది. అంతటి గొప్ప వీరయోధుడి 394వ జయంతి నేడు జరుపుకోవడం గర్వకారణమని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల బీజేపీ అధ్యక్షుడు సంపతి కనకేశ్వరరావు, రాష్ట్ర యువమోర్చా అధికార ప్రతినిధి పాలూరి జయప్రకాష్ నారాయణ, కట్టా శ్రీను, పాలాటి మాధవస్వామి, గోలకోటి వెంకటేశ్వరరావు, బండారు వెంకన్న, శీలం శ్రీను, వకాడా శ్రీను, గోనెమడతల కనకరాజు, ఆర్ఎస్ఎస్ టి ఆంజనేయులు, ధర్నాల శేఖర్, కోటిపల్లి దామోదర్ తదితరులు పాల్గొన్నారు.
మరి ఈ రోజు ఆ నాయకుడు దేశ రక్షణ కోసం, ప్రజల కోసం ఆయన పడ్డ కష్టాన్ని మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ
वीर शिवाजी, शेर शिवाजी, माझी आता छत्रपती, माझी आता छत्रपती. वीर शिवाजी, शेर శివాజీ, माझी आता छत्रपती. తండ్రి శహాజీ సలసల మరిగే రక్తం తనలో ఉరకలు వేయగా ఉచ్చబోయించె మొగలులకు, ఉచ్చబోయించె.